ప్రియమైన ఎన్జిఓ మిత్రులారా, రాష్ట్ర దేశ పల్లె సేవకులారా, పర్యావరణం కాపాడే వ్యక్తులారా, అందరికి కూడా నా యొక్క నమస్కారములు. కాళేశ్వరంలో ఏం జరిగింది అనే దాని మీద నేటి నుంచి కాళేశ్వరం కమిషన్ విచారణ చేపట్టబోతుంది. మీరందరూ కూడా పాల్గొని జరిగిన విధ్వంసాన్ని పూర్తి స్థాయిలో కమిషన్ ముందు చెప్పాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీలపై విచారణలో భాగంగా మంగళవారం రాత్రి జస్టిస్ పినాకిని చంద్రబోస్ హైదరాబాద్కు చేరుకున్నారు. ముఖ్యంగా దీంట్లో ఒక మధుబాబు అనేటువంటి ప్రపంచానికి రెండో వ్యక్తిగా, ఫస్ట్ వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, సెకండ్ వ్యక్తి పర్యావరణవేత్తగా, అదేవిధంగా కాళేశ్వరాన్ని పూర్తిగా అధ్యయనం చేసిన వ్యక్తికి ఈ వీడియో అంకితం చేస్తున్నాం. ఆయన ఖచ్చితంగా ఈ వారం రోజుల పాటు వచ్చి ఆయన యొక్క దేశభక్తిని, రాష్ట్ర భక్తిని, ప్రేమను పంచి ఆయన నిజానిజాలను తెచ్చి ప్రజల యొక్క డబ్బులను కాపాడాలని, ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా ఆయన ఆల్రెడీ చాలా కష్టపడ్డాడు ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో. కాబట్టి ఆయన ఖచ్చితంగా హాజరు కావాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా రాత్రి పినాకిని చంద్రఘోష్ హైదరాబాద్ చేరుకున్నారు. వచ్చి రాగానే బుధవారం విచారణకు హాజరు కావాలని మాజీ ప్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎస్కే జోషి, నీటిపారుదల శాఖ మంత్రి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి డాక్టర్ రజిత్ కుమార్ కబురు పంపారు. ఈ దఫా వారం రోజుల పాటు ఈ నెల ఇరవై నాలుగు దాకా హైదరాబాద్లో ఉండి విచారణ చేపట్టనున్నారు. ఈ షెడ్యూల్లో మాజీ ఈఎన్సీలు C Muralidhar, Nalla Venkateswarlu, E N C B Hariram, అదేవిధంగా సీఎంఓ మాజీ కార్యదర్శి సీతా సబర్ సబర్వాల్, మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు. జనవరిలో మాజీ సీఎం కేసీఆర్, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి, మా మాజీ మంత్రి, ప్రస్తుత బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ను కమిషన్ ఎగ్జామినేషన్ క్రాస్ ఎగ్జామినేషన్కి పిలవబోతుందనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియమైన సోదరులారా, ప్రియమైన ఇంకా ముఖ్యంగా మనము చెప్పినటువంటి వ్యక్తి పేరు చెప్పాం. ఇంకొక వ్యక్తి ఉంటాడు, దేశాన్ని ఉద్ధరించే నాయకుడు, ఆయన కూడా ఈ వీడియో అంకితం ఇస్తున్నాం. ఆయన కూడా హాజరై ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా చేయాలని. ప్రియమైన మిత్రులారా, పర్యావరణ ప్రేమికులారా, అదేవిధంగా ప్రజల కోసం పనిచేసేటువంటి మిత్రులారా, అందరూ కూడా దీంట్లో హాజరై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, ఎన్జిఓ అధ్యక్షులు, అదేవిధంగా ఏదైతే ఈ అసోసియేషన్ అధ్యక్షులందరూ పాల్గొని సెక్రటరీలు, మెంబర్సు అందరూ కూడా అన్ని సంస్థలు పాల్గొనాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. దీన్ని ఇదే మీరు చదువుకొని ముఖ్యంగా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి పేజీ నెంబర్ ఫోర్టీన్లో మీరు చదువుకొని దీన్ని హాజరు ఈరోజు నుంచే తప్పనిసరిగా హాజరవుతారని, హాజరైన వాళ్ళకు కూడా ప్రభుత్వము బహుమతులను ఏర్పాటు చేయడం, అదేవిధంగా పదవుల్లో ఇలాంటి పొల్యూషన్లో మెంబర్షిప్గా కావడానికి, అదేవిధంగా సన్మానాలు చేయడానికి కూడా మేము స్వచ్ఛందంగా వచ్చి కొంతమందికి బిరుదులు ఇవ్వడానికి కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రపంచ దేశ రెండు రాష్ట్రాలకు ఒక హీరోను మనం ఇక్కడ ప్రస్తావించుకోవాలి. ఆయన పేరే రావు. రావును సన్మానం చేయాలని, ఆయనకు ఈ దీంట్లో అవగాహన పూర్తిగా ఉందని, ఆయన దాదాపుగా రెండు వందల యాభై మందిని తీర్చిదిద్ది తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్రకు పంపి అక్కడ యొక్క ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ కాపాడుతూ అదేవిధంగా చెట్లను నాటుతూ పనిచేస్తూ ఉన్నారు. ఆయన పేరే రావు. కాబట్టి ఆయన కూడా హాజరు కావాలని, అదేవిధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా చూడాలని కోరుకుంటూ ఉన్నాం. నమస్తే, thank you very much.